Welcome to Naava TV news. Telugu Desam party senior నాయకులు అంకంపాలెం మాజీ సర్పంచ్, వాడపల్లి దేవస్థానం మాజీ అధ్యక్షులు నావా టీవీతో మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థి బండారు సత్యానందరావు అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తారని, గతంలో తెలుగుదేశం పార్టీ చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధికి పేరు మార్పు చేసి వైసీపీ ప్రభుత్వం చెప్పుకుంటుందని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పింఛన్లు 3000 రూపాయలు ఇస్తామన్నారు. జగన్ ప్రభుత్వం 3000 రూపాయలు ఇచ్చింది అని, చంద్రబాబు అధికారంలోకి రాగానే 4000 రూపాయలు పెన్షన్, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, 3 గ్యాస్ బండలు, సూపర్ 6 సంక్షేమ పథకాలు అమలు చేస్తారన్నారు. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నెముకగా ఉన్నారని, ఎస్సీ నిధులు, బీసీ నిధులు జగన్ పక్కదోవ పట్టించారని అన్నారు.
రాబో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అతి భారీ విజయం సాధించబోతూ ఉంది. మన తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మెజార్టీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుండటంలో ఎటువంటి సందేశం లేదు. కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యానందరావు గారు భారీ మెజార్టీతో ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో విజయం సాధించబోతూ ఉన్నారు. పూర్వం 1983లో ఏ మెజార్టీ అయితే వచ్చిందో తెలుగుదేశం పార్టీకి, అదే కన్నా ఎక్కువ మెజార్టీతోటి ఈరోజు సత్యానందరావు గారు గెలవబోతూ ఉన్నారు. ఎందుకు గెలవబోతా ఉన్నారని మీకున్న నమ్మకం ఏంటి అని మీరు చెప్తే, గత 5 సంవత్సరాలుగా ఈ సైకో పాలనలో, దుర్మార్గ పాలనలో ప్రజల్ని ఏ విధంగా హింసించారనేది కూడా ఒకసారి మనం మననం చేసుకుంటే, మరీ ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 27 పథకాలని నిర్వీర్యం చేసి ఎస్సీ కుటుంబాలని చాలా దారుణమైన దీన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. చెప్పి ఈ రోజుని నేను ఎస్సీ బిడ్డని, నేను బీసీ బిడ్డని, నేను ఎస్టీ బిడ్డని అని చెప్పటం, చెప్పి ఆ వర్గాలనే మోసం చేయటం అది చాలా బలమైన ఉదాహరణ. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా 1983లో పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నుముక. అలాంటి బీసీలని కూడా విపరీతంగా మోసం చేసి వాళ్ళని దగా చేసి అన్ని కార్యక్రమాలని కూడా ఏ ఒక్క పథకాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా చేయటం జరిగింది. అంచేత ఎన్ని కార్యక్రమాలతోటి కూడా రైతులను కూడా దారుణమైన పరిస్థితుల్లో, దీనమైన స్థితిలో నెట్టడం జరిగింది. ఈరోజు ధాన్యం కొనేవాడు లేడు. ఈరోజు ఆ పరిస్థితిలో రైతులు ఉన్నారు. అంచేత అన్ని వర్గాలకు కూడా ఈ ఆదరణ కోల్పోయింది. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటంతో అని పాపం ప్రజలు నమ్మి ఆ ఒక్క ఛాన్స్కి ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చాలా బహుత్తరమైన పథకాలని ఈ రోజున ముందుకు తీసుకురావడం జరిగింది. సూపర్ 6 ద్వారా 6 పథకాలను తీసుకురావడం జరిగింది. 6 పథకాలు కూడా ప్రజల్లోకి విరివిగా వెళ్ళటం, అందులో మరీ ముఖ్యంగా ఒక గృహిణి, ఒక కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, అట్లాగే ప్రతి గృహిణికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 60 సంవత్సరాలు వచ్చే వరకు 1500 రూపాయలు నెలకి ఇస్తాననే పథకం కానీ, విద్యార్థులకు నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ఇచ్చే పథకం కానీ, అట్లాగే రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చే పథకం కానీ, ప్లస్ అమ్మఒడి అనే పథకం ద్వారా, తల్లికి వందనం అనే పథకం ద్వారా ప్రతి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి కూడా 15,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం, వాళ్ళ జిల్లా పరిధిలో మహిళలు ఎక్కడికైనా ప్రయాణం చేసినా ఉచిత మహిళ బస్సు ప్రయాణం అనేది ఈ పథకాలు, ఈ 6 పథకాల ద్వారా కూడా విపరీతంగా ప్రజల్లోకి వెళ్ళటం జరిగింది. రాబో రోజుల్లో, రేపు రాబో మేనిఫెస్టోలో కౌలు రైతులను కూడా ఆదుకోవాలి, కౌలు రైతులను కూడా దృష్టిలో పెట్టుకుని చేయాలనే ఉద్దేశంతో కూడా మేము పార్టీ అధిష్టాన వర్గ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అంచేత వాళ్ళని కూడా ఈ పథకంలోకి చేర్చి అందరి యొక్క యోగక్షేమాలని మీరు తప్పకుండా చేయాలి, మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం వస్తుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. కానీ ఈ అమ్మఒడి అనే పథకం ద్వారా నేను మీ మేనమామనని చెప్పి వాళ్ళు చాలా మోసం చేశాడు ఈ మాయదారి ముఖ్యమంత్రి. వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తాను, మీకు అందరికీ ఇస్తానని చెప్పని కుటుంబంలో తర్వాత ఒకరికే ఇవ్వటం, తర్వాత బాత్రూమ్ క్లీనింగ్ ద్వారా అది 12,000 రూపాయలు ఇవ్వటం, 3,000 కట్ చేయడం అనేది చేయడం జరిగింది. అట్లాంటివి ఏమీ ఉండవండి. తప్పకుండా 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ మీద చాలా దారుణమైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. పెన్షన్ అనేది ఈ రోజున, ఆ రోజున మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టారు, స్టార్ట్ చేశారు పెన్షన్. అంతేగాని పెన్షన్ని వీళ్ళు ఎవరో స్టార్ట్ చేయలేదు. దాన్ని తర్వాత 75 రూపాయలు చేసినా దాన్ని 200 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు చేసి 1000 రూపాయలు 2000 చేసినా కూడా అది నారా చంద్రబాబు నాయుడు గారు చేయటమే జరిగింది. 2000 రూపాయల పెన్షన్ని 3000 చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. 3000 5 సంవత్సరాల్లో చేశారు వీళ్ళు 3000 రూపాయలు. అదే తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే వచ్చి ఉంటే 3000 రూపాయలు అప్పుడే అది పెన్షన్ అయ్యేది. ఇప్పుడు రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. జూన్ 3000 కూడా కలుపుకుని 7000 రూపాయల పెన్షన్ కూడా జూలై నెలలో వారికి అందజేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ 2 నెలల్లో పెన్షన్ తీసుకోకపోతే కూడా ఆ డబ్బులు కూడా అప్పుడు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక నెలలో పెన్షన్ వచ్చి తీసుకోకపోతే తర్వాత నెలలో పెన్షన్ రావడం అనేది తీసేశారు. ఇవన్నీ మాయలే మొత్తం. ఏదైనా సరే ప్రజల్ని మోసం చేయటం. అట్లాగే ఇక్కడ మనకి కొత్తపేట నియోజకవర్గంలో వనరులైనటువంటి ఇసుకని దారుణమైన రేట్లకి అమ్మి ప్రజల్ని చాలా గృహాలు కట్టుకోలేని స్థితికి తీసుకొచ్చారు. రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉచిత ఇసుక పథకాన్ని అనేది తప్పకుండా అది చేయటం జరుగుతుంది. ఉచిత ఇసుక ద్వారా కూడా మళ్ళీ ప్రతి ఒక్క గృహ వినియోగదారుడికి కూడా లబ్ధి చేకూర్చే విధంగా కూడా ఆ పథకం ద్వారా కూడా ప్రజలందరికీ చేరువలో ఉన్నాం. ప్రజలు ఒక ఛాన్స్ ప్లీజ్ అనే ఒక ఏకైక కారణంతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెనెక్కించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారు గెలవటం ఖాయం, తప్పకుండా గెలవడం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. కానీ నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలన్నీ కూడా ఈ వీళ్ళు స్టిక్కర్లు వేసుకుని మా పథకాలు అని చెప్పి ఇవన్నీ చేస్తామన్నారు. అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఏ ప్రభుత్వం వచ్చినా సరే కేంద్రం ఇచ్చే పథకాలను కేంద్రం ఇచ్చేదనే చెప్పాలి. తెలుగుదేశం ప్రభుత్వం అనివ్వండి, అది వైఎస్ఆర్ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వం, ఎప్పుడు కూడా కేంద్రం ఇచ్చే పథకాలని ఇదివరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ రాష్ట్రం రెండు ఒకటే పార్టీ అధికారంలో కేంద్ర పథకాలు డైరెక్ట్గా తెలిసేది. ఇప్పుడు ఈ మధ్యన కేంద్ర పథకాలు సరిగ్గా తెలవట్లేదు కాబట్టి రాబో రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాన్ని ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు వివరించి ఈ పథకం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి ప్రజల ముందుకు వెళ్తాం తప్పితే మాయమాటలు చెప్పి ప్రజల నోట్లు అభ్యర్థించే దుస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ కొత్తపేట నియోజకవర్గాన్ని రాబో రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా తెలియపరుస్తున్నాం. ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడెక్కడ రోడ్డు వేసిన పాపాన పోలేదు. కానీ ఇప్పుడు మసిపూసి మారేడుకాయ పూసినట్టుగా రోడ్ల మీద ప్యాచ్ వర్కులు చేసి మేమేదో చేసామని బిల్డప్ ఇస్తున్నారు. ఎక్కడా కూడా 5 సంవత్సరాలు కొత్తపేట నియోజకవర్గంలో ఒక రోడ్డు కూడా వేయలేదు. రోడ్లు వేసుకున్నారు కొన్ని వాళ్ళ సొంత సామాజిక వర్గం ఉన్న చోట రోడ్డు వేసుకుని డెవలప్ చేసుకున్నారు తప్పితే వేరే ఎక్కడ కూడా రోడ్లు కొత్తపేట నియోజకవర్గంలో రోడ్డు వేసిన దాఖలాలు లేవు. అంచేత ఇవన్నీ కూడా కొత్తపేట నియోజకవర్గ ప్రజలు గుర్తుంచుకున్నారు. తప్పకుండా రాబో రోజుల్లో బండారు సత్యానందరావు గారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా వారు ఎట్టి పరిస్థితుల్లో గెలవటం ఖాయం. పూర్తి సహకారం జనసేన కార్యకర్త, ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా బండారు శ్రీనివాస్ గారి నాయకత్వంలో పూర్తి సహకారం అందిస్తున్నారు. అంచేత ఎవరికి కూడా ఏ విధమైన అపోహ కూడా అక్కర్లేదు. మేము భారీ మెజారిటీతోటి తెలుగుదేశం పార్టీ కొత్తపేట నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు గారు జెండా ఎగరేయటం ఖాయం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.